ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. భారీ భారీ మార్పులు S అనే వ్యక్తిద్వారా మీకు జరిగేది ఇదే. ఈ రాశి జాతకుల జీవితంలోనే ఈ మార్పులు రాబోతున్నాయి. ఈ రోజున మీ జీవితంలోకి ఒక అపూర్వమైన, అద్భుతవంతమైన, చారిత్రాత్మకమైన సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. గడిచిన కాలంలో మీరు అనుభవించిన వేదన, పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, మీరు చవిచూసిన నష్టాలు, మీ వెనక జరిగిన కుట్రలు, మిమ్మల్ని చూసి నరుగులు నవ్విన హే ఇవన్నిటికీ కూడిన ఒక భగవంతుడు ఒక్కసారిగా ఒకే ఒక సంఘటనతో ఈ రోజున సమాధానం చెప్పబోతున్నట్టు ఈ మాటలు వింటుంటేనే మీరు రోమాలు నిక్కబొడుచుకోవడం మాకు తెలుసు. మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది మీ జీవిత సత్యం, త్వరలో జరగబోయే వాస్తవం. మీ జీవితంలోకి ఒక ఊహించని అద్భుతం, ఒక అద్వితీయమైన మార్పు ప్రవేశించబోతుంది. అయితే ఇక్కడే మీకు ఒక అత్యంత కీలకమైన విషయాన్ని గమనించాలి. మీ జీవితంలోకి S అనే అక్షరం పేరు మొదలయ్యే వ్యక్తి అడుగు పెట్టబోతున్నాడు, లేదా ఇప్పటికే మీ జీవితంలో ఉండి వారి ప్రాముఖ్యత మీకు తెలియబోతుంది. ఆ వ్యక్తితో మీకు ఏర్పడబోయే అనుబంధం గురించి మీరు పూర్తిగా తెలుసుకుంటే మీరు ఆశ్చర్యంతో నివ్వెరబోవడం ఖాయం. వారి రాక మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పబోతుంది, వారి వలన మీరు ఏం మేలు జరుగుతుందో, కీడు జరుగుతుందా, వారితో ఎలా వెలగాలి, ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం మీ భవిష్యత్తుకు అత్యంత అవసరం. అందుకే మీరు ఎన్ని పని ఒత్తిడిలో ఉన్నా, ఎంత మానసిక ఆందోళన ఉన్నా దయచేసి ఒక పావుగంట సమయాన్ని మీకోసం, మీ భవిష్యత్తు కోసం కేటాయించండి. ఈ మాటలు వినడం వలన మీకు వందకు వెయ్యి శాతం లాభమే కలుగుతుంది తప్ప ఒక్క శాతం కూడా నష్టమైతే వాటిల్లదని మేము చెప్తున్నాము. నిజంగా మీకు దైవానుగ్రహం, మీ పూర్వపు పుణ్యఫలం ఉంటే తప్ప ఈ ఈ మాటలు మీ వద్దకు చేరవు. ఆ భగవంతుడే మిమ్మల్ని చేయి పట్టుకొని ఈ కష్టాల సముద్రంలోని ఒడ్డుకు చేర్చాలంటూ ఈ సమాచారాన్ని మా ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాడు. కాబట్టి ఎక్కడ కూడా అసలు అశ్రద్ధ చేయకుండా, మధ్యలో ఆపకుండా ప్రతి పదాన్ని కూడా శ్రద్ధగా చివరి వరకు వినండి. ఈ మాటలు మీ భవిష్యత్తు జీవితానికి ఒక దిక్సూచిలా, ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి. ముఖ్యంగా మేము చెప్పబోయే ఒక నిర్దిష్ట వ్యక్తి విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండండి. లేకపోతే జీవితంలోనే ఎప్పటికీ కూడా కోలుకోలేని ఒక దెబ్బ తినే అవకాశం పొంచి ఉంది. వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అనే చెప్పు కూడా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటి అంటే, ఇంతకు ముందుకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీ వారాహిదేవి నమః అని చెప్పి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. జ్యోతిష శాస్త్రంలోనే మీకు ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ప్రతి విలక్షణమైన స్వభావం, ప్రముఖులుగా గుర్తింపు ఉంటుంది. ఈ కోవలో ఈ రాశి వారికి ఒక విశిష్టమైన, అత్యంత శక్తివంతమైన, అత్యంత రహస్యమైన రహస్యమైన గుర్తింపు ఉంది. రాశి చక్రంలోని ఈ రాశి మిగిలిన పదకొండు రాశుల కంటే ఎంతో భిన్నమైనది, అత్యంత లోతైనది. వీరి మనసు, వీరి వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడం సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా అంత సులభం కాదంటే అతిశయోక్తి కాదు. ఈ రాశి వారు ధైర్యానికి, సాహసానికి, పోరాట పటిమకు, శక్తికి, రక్తానికి ప్రతీకగా నిలుస్తారు. ఈ లక్షణాలు వీరిలో ప్రస్ఫుటంగా, స్పష్టంగా కనబడతాయి. వీటిలోని అపారమైన అంతర్గత శక్తి అగ్ని పర్వతంలా దాగి ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో, సక్రమమైన పద్ధతిలోనూ ఉపయోగిస్తే అద్భుతాలు సృష్టించగలరు. చరిత్ర పుటలను తిరగరాయగలరు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలరు. ఈ రాశివారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. ముఖంలో గల తెలియని తేజస్సు వర్ణించలేని ఒక లక్ష్మీ కళతో ఉట్టిపడుతూ ఉంటుంది. వీరి వ్యక్తిత్వానికి, వాక్చాతుర్యానికి, ప్రవర్తనకి అందరూ దాసోహం అవుతారు. ఏదో తెలియని ఒక అయస్కాంత శక్తి ఉందని చాలామంది మీతో అంటూనే ఉంటారు. ఇంతటి మంచి లక్షణాన్ని, అపారమైన దైవానుగ్రహం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఉన్నప్పటికీ కూడా మీ జీవితం ఎప్పుడు పూల పాన్పు కాదు. ఎప్పుడు ముళ్ళ బాటల వైపు కనిపిస్తూ ఉంటుంది. ఏదో చేద్దామనుకుంటే ఏదో జరిగిపోతూ ఉంటుంది. మీ మాటలు ఎదుటివారికి ఇబ్బందులు కూడా కలిగించవచ్చు. ముళ్ళ బాట బహుశా మీ అంత కష్టాలు, మీ అంత పరీక్షలు, మీ అంత అవమానాలు ఈ భూమి మీద మరెవరు కూడా ఎదుర్కొని ఉండరు. ఈ భూమి మీద మీ జీవితం మిమ్మల్ని నిత్యం కూడా ఒక అగ్ని పరీక్ష గురి చేస్తూనే ఉంటుంది. పరి అడుగులో ప్రతి క్షణంలో మిమ్మల్ని పరీక్షిస్తూనే ఉంటుంది. ఇన్ని పరీక్షలు పెట్టి భగవంతుడు మిమ్మల్ని ఎందుకు ఇంతలా కష్టపెడుతున్నాడు అంటే మిమ్మల్ని ఒక సాధారణమైన రాయిలా కాకుండా ఒక ప్రకాశవంతమైన వజ్రంలా తీర్చిదిద్దడానికి. కొంతమంది ఈ రాశిలో పుట్టిన వారి జీవితం పుట్టినప్పటి నుంచి ఒక పోరాటంతో మొదలవుతుంది. తల్లిదండ్రుల ప్రేమకు, తోబుట్టువుల ఆప్యాయతకు పూర్తి స్థాయిలో నోచుకోలేని వారు వీరు. వీరిలో చాలామంది ఉంటారు. చిన్నతనంలోనే బాధ్యతలు నెత్తి మీద పడడం, కుటుంబం కోసం కష్టపడడం వంటివి అనుభవించి ఉంటారు. మీ బాల్యం చాలా వరకు కూడా బాధ్యతల మధ్య, కష్టాల మధ్య నలిగిపోయి ఉంటుంది. మీలో చాలామందికి పూర్తి స్థాయిలో బాల్యాన్ని ఆస్వాదించే అదృష్టం దక్కలేదు. ఎవరైనా మీతో కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనసులో వెన్నెలా కరిగిపోతుంది. ఆ ప్రేమ, ఆ ఒక్క మాట కోసం, ఆప్యాయత కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. చిన్నప్పటి నుంచి మీరు కోరుకుంది, మీరు ఆశపడింది కేవలం నిస్వార్థమైన ప్రేమ మాత్రమే. ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని మోసం చేయడానికి ఒక అవకాశంగా మారుతుంది. మీరులో జ్వాల, దయ, ఎక్కువ ఉంటుంది. ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారని తెలిస్తే వారి కష్టం చూడలేరు. తమకు ఉన్నా లేకున్నా శక్తికి మించి సహాయపడడానికి ముందుకొస్తారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడమే నిజమైన మనస్తత్వం అని, మానవత్వం అని బలంగా నమ్ముతారు. ఈ మంచి గుణం వల్ల కొన్నిసార్లు మీరు తీవ్రమైన ఆర్థిక, మానసిక సంక్షోభానికి కూడా గురి అయ్యారు. వీరు సహాయం చేసే వారి వీరికి వెన్నుపోటు పొడిచిన సందర్భాలు మీ జీవితంలో లెక్కలేనన్ని సార్లు ఉన్నాయని చెప్పక తప్పదు. మీరు ఎంత మంచివారో, ఎంత సున్నిత మనస్కులో మీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం కూడా అంత కఠినంగా ఉంటుంది. మీరు ఎవరినైతే నా వాళ్ళని, నా ప్రాణమని గుండెల్లో పెట్టుకుంటారో సరిగ్గా వాళ్ళ చేతుల్లోనే ఎక్కువగా మోసపోతూ ఉంటారు, అవమానాలకు గురి అవుతారు. జీవితంలో మీరు పుస్తకాల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకున్న పాఠాల కన్నా మీరు ప్రాణంగా నమ్మిన మనుషులే ఎక్కువ, గుణపాఠాలే ఎక్కువ. ప్రతి మోసం మీకు ఒక కొత్త పాఠాన్ని నేర్పింది. ప్రతి అవమానం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది. అయితే అత్యంత బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఇంతటి మంచి మనసులు మీరు మీ సొంత కుటుంబ సభ్యుల చేతుల్లోనే, మీ రక్త సంబంధికుల చేతుల్లోనే ఎక్కువగా మోసపోయి ఉంటారు. ముఖ్యంగా నా వాళ్ళు అని ఎవరినైతే గుడ్డిగా నమ్ముతారో వారే మీ చుట్టూరా చేరి మీ మంచితనాన్ని, మీ అమాయకత్వాన్ని తమ అవసరాలకు ఒక వస్తువులా వాడుకుంటారు. అవసరం తీరిపోయేంత వరకు మిమ్మల్ని పొగడ్తలతో, ప్రేమ నటనతో ముంచెత్తుతారు. మీ అంత మంచి వాళ్ళు లేరు, మీవే మాకు దిక్కు అంటూ మీ మనసును కరిగిస్తారు. వారి పనులు పూర్తయ్యాక మీతో ఇక అవసరం లేదనిపించినప్పుడు మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా ఒక కరివేపాకులాగా తీసి పక్కన పెట్టేస్తారు, దూరంగా లే నెట్టేస్తారు. మళ్ళీ వారికి ఏదైనా అవసరం వస్తే ఏమాత్రం సిగ్గు లజ్జ లేకుండా తిరిగి మీ దగ్గరికి వస్తారు. మళ్ళీ అదే నాటకం, అదే ప్రేమ, అదే పొగడ్తలు. వారి అవసరం తీర్చుకొని మళ్ళీ మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతారు. ఈ విషయ వలయంలో మీరు ఎన్నో సంవత్సరాలుగా నలుగుతూనే ఉన్నారు. ఇటువంటి చేదు అనుభవాలు మీ జీవితంలోనే కోకొల్లలు. ఈ సంఘటనలు మిమ్మల్ని మానసికంగా ఎంతగానో గాయపరిచాయి. మీ మనసుపై చెరగని ముద్ర వేశాయి. మీ జీవితంలో మీరు అనుభవించిన కష్టాలు, నష్టాలు అన్నీ ఇన్ని కావు. కానీ ఇప్పటికీ కూడా మీరు జీవితం నుంచి, మనుషుల నుంచి కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూనే ఉన్నారు. చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళు అని చెప్పుకునేవారే మనల్ని ఎలా వెన్నుపోటు పొడుస్తున్నారు, తన అవసరాల కోసం మనల్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, మనల్ని ఎన్ని రకాలుగా మోసం చేయాలని ప్రయత్నించారు కళ్ళారా చూస్తారు. ఒకరి తర్వాత ఒకరు ఇలా ఎంతోమంది నిజ స్వరూపాలను చూసి మీకు మనుషుల మీద, బంధాల మీద ఒక రకమైన విరక్తి, విసుగు ఏర్పడ్డాయి. వీటన్నిటిని అనుభవాలుగా స్వీకరించి ముందుకు సాగుతున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో మీలోని మొహమాటం, మీలోని జాలిగుణం మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉండ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళతోటే మళ్ళీ మాట్లాడాల్సిన పరిస్థితులు, వారి సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి మీకు ఎదురవుతుందని చెప్పక తప్పదు.
అదేవిధంగా మిమ్మల్ని మోసం మోసం చేసిన వారిని మళ్ళీ మాట్లాడే పరిస్థితి ఎదురవుతుంది. వారి నుంచి మీకు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు బయట వారిని అడిగితే చేస్తారు అని లేదో అనే సంశయంతో మన వాళ్ళే కదా, కష్టపెట్టినా పర్వాలేదు అని చెప్పి సర్దుకుపోయి మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళి మీ సమస్యను చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మొహమాటమే మీ బలహీనత. దీనిని అలసుగా తీసుకొని వారు మిమ్మల్ని పదే పదే వాడుకుంటూనే ఉన్నారు. మన అనుకున్న వాళ్ళే మీరుని చావు దెబ్బ కొడుతున్న ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించి వారిని దూరం పెట్టలేని ఒక నిస్సహాయ స్థితిలో కొన్నిసార్లు ఉండిపోతారు. జీవితంలో కొన్ని విషయాలు అత్యంత తెలివిగా, చాకచక్యంగా ఒక రాజకీయ నాయకుల్లా వ్యవహరిస్తారు. కానీ మరికొన్ని విషయాల్లో, ముఖ్యంగా బంధాల విషయంలో నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ మంచి వాళ్ళే, నన్ను అర్థం చేసుకుంటారు అని ఒక అమాయకపు నమ్మకంతో ఉంటారు. సరిగ్గా ఇదే అదునుగా తీసుకునే వారిని అత్యంత దారుణంగా మోసం చేస్తూ ఉంటారు. గడిచిన కాలంలో ఎదురైన అనుభవాల వలన ఎదుటి వ్యక్తులతో ఎలా మెలగాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను ఇప్పుడు మీకు బాగా ఎరుక. కాబట్టి మునుపటితో పోలిస్తే ఇప్పుడు మీరు మానసికంగా చాలా దృఢంగా, చాలా మెరుగ్గా తయారయ్యారని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఎన్నోసార్లు కింద పడ్డారు, దారుణమైన దెబ్బలు తిన్నారు, వెన్నుపోట్లకు గురి అయ్యారు. అయినా ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా, మరింత శక్తివంతంగా మార్చింది. మీరు పడిన కష్టాలు, అనుభవించిన నరకం మిమ్మల్ని రాటు తేల్చాయి. జీవితం యొక్క అసలైన ముఖ చిత్రాన్ని మీకు చూపించాయి. ఇప్పుడు మిమ్మల్ని పడగొట్టడం ఎవరి తరం కాదు. మిమ్మల్ని మోసం చేయడం అంత సులభము కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు కేవలం మనిషి కాదు, అనుభవాల పాఠశాలలో రాటు తేలిన ఒక యోధుడు. ఇంతటి కష్టంలో కూడా మీ ముఖంలో చిరునవ్వు చెరక్కపోవడం మీకే చెల్లింది. మీ బాధను ఎవరితోనూ కూడా పంచుకోకుండా మీలోనే దాచుకొని పైకి నవ్వుతూ కనిపించడం మీ గొప్పతనం. మీరు చాలా ఆకర్షణీయంగా ఉండడం వలన ఎవరైనా మీతో కాసేపు మాట్లాడితే చాలు, అయ్యో సమయం అప్పుడే అయిపోయిందా, ఇంకొంచెం సేపు వీరితో మాట్లాడితే బాగుండు అనిపించేంతగా మీ మాటలతో, మీ ప్రవర్తనతో అవతల వారిని ఆకట్టుకుంటారు. మీ మీ వాక్చాతుర్యం దేవుడిచ్చిన వరం. దీన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే మీరు ఏ రంగంలోనైనా అగ్రస్థానానికి చేరుకోగలరు. ఈ రాశి ముఖ్య లక్షణాలు ఒకటి, వారి యొక్క రహస్య స్వభావము. తమ మనసులోని విషయాలు, తమ భావోద్వేగాలు, తమ ప్రణాళికలు అంత సులభంగా ఎవరితో కూడా పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలాగా ఎప్పటికీ ఉండదు. వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపుగా అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలా మంది అపార్థం చేసుకుంటారు. గర్విష్ఠులని, అహంకారులని ముద్ర వేస్తారు. కానీ నిజానికి అది గర్వం కాదు, అది వారి ఆత్మరక్షణ కవచం అని చెప్పుకోవచ్చు.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఈ రాశి జాతకులకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులకు చాలా ఎక్కువగా ప్రాధాన్యతలు ఈ రాశి జాతకులు ఇస్తూ ఉంటారు. అందువల్ల చూసే వారికి అహంకారపూర్వకంగా కనిపించవచ్చు. అయితే తమ భావాలు, బలహీనతలు బయట పెడితే ఇతరులను వారిని అలసుగా తీసుకుంటారు ఏమో అంటూ వాటితోనే తమను దెబ్బతీస్తారు ఏమో అని ఒక తెలియని భయం వారిలో పక్కాగా ఉంటుంది. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడలు కట్టుకొని జీవిస్తారు. కేవలం తమ పూర్తిగా నూటికి నూరు శాతం అతి కొద్ది మందికి మాత్రమే లేదా ఇద్దరిని మాత్రమే ఆ గోడలుకి అనుమతిస్తారు. తమ ప్రాణమైన ఇస్తారు వారి కోసం. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు వారి కోసం. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యలు కానీ బిడ్డలు కానీ, ఒకవేళ ఆడవారైతే భర్తను కానీ బిడ్డలు కానీ ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. వారి ప్రేమ, వారి సమయం, వారి జీవితము పూర్తిగా తమ కుటుంబానికి మాత్రమే దక్కాలని ఒక రకమైన స్వార్థంతో ఉంటారు. ఒక రకంగా ఈ యొక్క రాశి జాతకులకు ఈ స్వార్థం మంచి చేస్తుంది. వారి కుటుంబ బంధాలను బలోపేతం చేసి ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశి స్త్రీల గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా చూడ్డానికి అందంగా, ఆకర్షణీయంగా, లక్ష్మీ కళతో ఉంటారు. భాగస్వామిని, పిల్లల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువగా సమయం గడపడానికి ప్రయత్నించేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఈ కుటుంబంలో జీవించడానికి ఇష్టపడతారు. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి ఇష్టపడతారు. స్నేహితులను, బంధువులను ఎలా గౌరవించాలో, ఎవరిని ఎంత దూరంగా పెట్టాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన అచంచలమైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వల్ల ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ఆ దేవుడే తమను కాపాడుతాడనే ధైర్యంతో ముందుకు సాగుతారు. జీవితంలోని ఎన్ని అడ్డంకులు, ఎన్ని తుఫానులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. పేదవారికి, కష్టంలో ఉన్నవారికి సహాయం చేయాలనే తపన వీరిలోనే ఎక్కువగా ఉంటుంది. తమకు వీలైనంతలో దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతల విషయంలో కూడా నమ్మకంగా, ఎంతో విశ్వసనీయంగా ఉంటారు. కుటుంబమే వీరికి ప్రధానమైన బాధ్యత, ప్రాధాన్యత కూడా. ఎటువంటి సమస్యలు లేకుండా తమ ఇంటి వ్యవహారాలు సజావుగా జరిగేలా చూసుకుంటారు. కుటుంబం కోసం ఎంత కష్టపడ్డానికైనా వీరు అసలు వెనకాడరు. ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పేవారండి వీరికి ఏమాత్రం నచ్చదు. అలాంటి వారిని దూరంగా పెట్టేస్తారు. మీరు ఎంత ధైర్యంగా ఉంటారో, సమస్యలను ఒక సవాలుగా స్వీకరించి ఎంత ధైర్యంగా ఎదుర్కొంటారో అంతే స్థాయిలోనే ఎమోషనల్గా కూడా ఉంటారు. చాలా సున్నితమైన భావోద్వేగాలు కలిగి ఉంటారు. అయితే సున్నితత్వం అందరి ముందు ప్రదర్శించరు. కేవలం మీరంటే ఇష్టమైన వారి దగ్గరనే, వీరిని ప్రాణంగా ఇష్టపడే స్నేహితుల దగ్గర మాత్రమే ఆ ఎమోషనల్ కోణం బయటపడుతుంది. వారి ముందు చిన్న పిల్లల్లా మారిపోతారు.
ఇక ఈ రాశి మగవారు అయితే స్నేహానికి ప్రాణమిస్తారు. తమ స్నేహితులు ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే వారికి సహాయం చేయడానికి అందరికంటే ముందు వీరే ఉంటారు. వీరికి నా మంచితనానికి, సహాయం చేసే గుణానికి, మానవత్వానికి భగవంతుడి అనుగ్రహం కూడా ఎప్పుడూ బలంగా ఉంటుందని చెప్పక తప్పదు. ఎప్పుడు కూడా వీరి మాటలు చేతలు కూడాను అదే విధంగా ఉంటాయి. మంచి మనసు ఉంటుంది, బలంగా ఉంటారు. ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్నిసార్లు కింద పడ్డా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని తిరిగి పైకి లేపుతూ ఉంటాడు. మీకు అండదండగా ఒక శ్రీరామ రక్షగా ఆ దైవం ఎల్లప్పుడూ ఉంటుంది, మీ చుట్టూనే ఉంటాడు. మీ కుటుంబానికి ఎంత దీర్ఘ ప్రాధాన్యత ఇస్తారు. మీ జీవిత భాగస్వామి మీ పిల్లల సంతోషం కోసం ఎంతటి కష్టమైనా సరే భరించడానికి సిద్ధంగా ఉంటారు. వారి భవిష్యత్తును బంగారం చేయాలని తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. మీ కష్ట చేత మొత్తం కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. మీకంటూ ఏమీ దాచుకోరు. ఇక అసలు విషయానికి వస్తే మీ ఈ రోజున మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం లిఖించబోతున్నారు. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుత పురోగతిని చూడబోతున్నారు. మీ జీవిత గమనాన్ని మారిపోయే సమయం ఇది. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు అనే తీరిపోయి విజయాలు మిమ్మల్ని వరించే కాలం ఆసన్నమైంది. ఈ రోజున కుటుంబ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కలహాలు, అపార్థాలు, మనస్పర్ధలు గాలికి కొట్టుకుపోయిన మేఘంలా విడిపోతాయి. ఇంట్లో ప్రశాంతవంతమైన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ మాటలకు, నిర్ణయాలకు కుటుంబంలో విలువ, గౌరవం పెరుగుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వాళ్ళే మీ దగ్గరికి వచ్చి సలహాలు అడుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలో, పుణ్యక్షేత్రాల సందర్శనలు చేస్తారు. ఈ ప్రయాణాలు మీ మధ్య ఉన్న అనుబంధాలని మరింత బలపరుస్తాయి. పాత స్నేహితులను, దూర బంధువులను కలుసుకోవడం ద్వారా మీ సామాజిక జీవితం మరింత ఉత్సాహంగా మారుతుంది. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు బలంగా కనబడుతున్నాయి. ఇక సంతానం విషయంలో ఖచ్చితంగా ఒక శుభవార్త వింటారు. పిల్లల కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న దంపతులు త్వరలోనే పసిపిల్లల నవ్వులు మీ ఇంట వికసించబోతున్నాయి. మీ చిరకాల స్వప్నం నెరవేరబోతుంది అనే ఆనందంలో మీరు తడిసి ముద్దవుతారు. మీ పిల్లలు చదువుల్లో, ఇతర రంగాల్లో రాణించి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతారు. ఆరోగ్యం విషయంలో మీరు గొప్ప ఉపశమనం పొందబోతున్నారు. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. సరైన వైద్యం, సరైన మందులు మీకు లభించి త్వరగా కోలుకుంటారు. మానసిక ప్రశాంతత, శారీరక దృఢత్వం రెండు లభిస్తాయి.
కొత్త ఉత్సాహంతో మీ పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులు చదువులు అద్భుతంగా రాణిస్తారు. మంచి భవిష్యత్తును నిర్మించుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సమాజంలో మీరు చేసే మంచి పనులకు గుర్తింపు లభించి నలుగురిలో గౌరవించబడతారు. రాజకీయ సామాజిక రంగంలో ఉన్న వారికి ఉన్నత పద లభించే అవకాశం లభిస్తుంది. వ్యాపారస్తులకి ఊహించని లాభం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారం అభివృద్ధి పదంలో పయనిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు అనుకూల సమయం. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రభుత్వ పనులన్నీ కూడా సులభంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకి త్వరలోనే జీతాలు పెరుగుతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభించే సమయం ఇది. మీ పై అధికారులు మిమ్మల్ని గమనించి మీపై నమ్మకంతో కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. మీ సహ ఉద్యోగుల నుంచి మీకు పూర్తిగా సహకారం లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి వారి అర్హతకు అనుభవాలకి తగిన మంచి అవకాశం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం చేకూరుతుంది. కొందరికి విదేశాల్లో పనిచేసి సువర్ణ అవకాశం దక్కుతుంది. కెరియర్ పరంగా ఇది ఒక అద్భుత మలుపుగా చెప్పుకోవచ్చు. ఇక మనం మొదట చెప్పుకున్నట్టు ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఎలా మారబోతుంది, ఆ వ్యక్తి ద్వారా మీరు పొందబోయే అదృష్టం ఏమిటి, ఆ ఊహించని సంఘటనలు ఎలా జరగబోతున్నాయి, అత్యంత కీలకమైన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. రాబోయే ఈరోజు మీకు కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే బలమైన అవకాశం ఉంది. ఈ పరిచయం చాలా సాధారణంగా ఒక బస్సు ప్రయాణంలోనూ, ఒక ఫంక్షన్లోనూ లేదా మీకు మీకు మొదలవచ్చు. కానీ ఆ వ్యక్తి మీ జీవితంలో అత్యంత కీలకమైన పాత్రను పోషించబోతున్నాడు. ఆ కొత్త వ్యక్తి ద్వారా మీరు పొందే సలహాలు, వారు చేసే సూచనలు జీవిత గమనాన్ని మార్చేస్తాయి. మీరు పరిష్కరించిన సతమతమవుతున్న ఒక పెద్ద సమస్యకు వారు చాలా సులభ పరిష్కారాన్ని చెప్పిస్తారు. మీకు వారికి మధ్య ఏర్పడే ఆ బంధం, అది స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, గురు శిష్యుల బంధం కావచ్చు, చాలా బలంగా శాశ్వతంగా నిలిచిపోతుంది. వారు మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిలా, ఒక మార్గదర్శిలా మిగిలిపోతారు. వారిని పంపినందుకు మీరు జీవితాంతం ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఈ కొత్త వ్యక్తితో పరిచయం మీ జీవితంలో అనూహ్య సానుకూలమైన మార్పు తీసుకురావడానికి ఒక బలమైన కారణంగా నిలుస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలోకి S అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఆ వ్యక్తి ప్రవేశించే అవకాశం చాలా బలంగా ఉంది. ఈ వ్యక్తి వల్ల మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు, శుభ పరిణామాలు చోటు చేసుకోబోతుంటాయి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి ఒక యోగంగా, అదృష్టంగా భావించాలి.
వారి సాంగత్యం మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టలను తీసుకొస్తుంది. కాబట్టి S అక్షరంతో పరిచయం అయ్యే వ్యక్తులతో స్నేహంగా మెదలండి, వారిని గౌరవించండి. అదే సమయంలో ఆర్ అనే అక్షరం పేరు మొదలయ్యే వ్యక్తులతో కొంచెం కాదు చాలా జాగ్రత్త. ఆ అక్షరం నా పేరు అందరు చెడ్డవాళ్ళని కాదండి, ఆ అక్షరం ఉన్న వాళ్ళు అపార్థం చేసుకోవద్దు. ఈ అక్షరం గల వారు వల్ల ఒక చిన్ని చికాకులు, అపార్థాలు, నష్టాలు ఎదురు కావచ్చు. మీ జీవితంలో అలాంటి వ్యక్తులు ఉంటే వారి విషయంలో జాగ్రత్త అవసరం. దూర బంధువులు కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, మీతో కలిసి పనిచేసే సహ ఉద్యోగి కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ ఆరని అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ కుటుంబ సభ్యులు కారు, బయట వారు మాత్రమే. చూడడానికి ఎంతో మంచివారిలా, మిమ్మల్ని ఎంతగానో అభిమానించే వారిలా కనిపిస్తారు. మీ మీద అపారమైన ప్రేమ, గౌరవాన్ని నటిస్తారు. మీ నాయకత్వ లక్షణాలు పొగుడుతారు. మీ గొప్పతనాన్ని గురించి పది మందిలో గొప్పగా చెప్తారు. అది అప్పటి వరకు మాత్రమే. కానీ వారి మాటలకు, ప్రవర్తనకు చాలా తేడా ఉంటుంది. వారికి మీరు ఆకర్షితులు అవుతారు. నన్ను, నా వ్యక్తిత్వాన్ని ఇంత బాగా అర్థం చేసుకున్న మనిషి దొరకరు అంటూ మురిసిపోతారు. మీరు వారిని గుడ్డిగా నమ్మడం ప్రారంభిస్తారు. మీ వ్యక్తిగత విషయాలు కూడా, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, భవిష్యత్తు ప్రణాళికలు అన్నిటినీ వారితో పంచుకుంటారు. మీ ఆత్మ బంధువుగా, శ్రేయోభిలాషిగా భావిస్తారు. ఇక్కడ మీరు జీవితంలో అతిపెద్ద పొరపాటు చేయబోతున్నారు. ఆర్ అనే వ్యక్తి మీ మంచితనాన్ని, మీ నమ్మకాన్ని అలసుగా తీసుకొని మిమ్మల్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటూ ప్రారంభిస్తారు. ముందుగా ఆర్థికంగా మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తారు. ఏదో ఒక పెద్ద కష్టం వచ్చినప్పుడు అత్యంత అవసరం అని చెప్పి మీ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు సహాయం అడుగుతారు. మీరు కూడా పాపం కష్టంలో ఉన్నాడు కదా, మీ దగ్గర లేకపోయినా ఎక్కడో ఒక చోట అప్పు చేసి మరీ వారికి సహాయం చేయాలని చేస్తారు. డబ్బు తీసుకున్నాక ఇస్తానని సమయానికి ఇవ్వకుండా మిమ్మల్ని నెలల తరబడి, సంవత్సరాల తరబడి తిప్పుకుంటారు. మీరు డబ్బు తిరిగి అడిగితే మీరేదో తప్పు చేసినట్టుగా పెద్దగా అవమానిస్తారు, ఎదురు దాడి చేస్తారు. స్నేహానికి, బంధుత్వానికి విలువ ఇవ్వకుండా డబ్బు కోసం ఇంతలా పీడిస్తావా అని చెప్పి మిమ్మల్ని చెడ్డ వాళ్ళను చేసి నలుగురిలో అపాసుపాలు చేస్తారు. ఇందువల్ల మీరు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా మానసికంగా తీవ్ర వేదనకు గురి అవుతారు. మీ మంచితనానికి ఇది ఒక బహుమానం అంటూ కుమిలిపోతారు. అంతటితో ఆగకుండా మీరు వారితో పంచుకున్న మీ వ్యక్తిగత రహస్యాలను, బలహీనతలను అడ్డు పెట్టుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కూడా వెనకాడరు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య లేనిపోని అపార్థం సృష్టించవచ్చు. మీ వెనక చెడు ప్రచారం చేయడం, మిమ్మల్ని ఒక అవకాశవాదిగా, స్వార్థపరుడిగా చిత్రీకరిస్తారు. ఎవరినైతే ప్రాణంగా నమ్మారో ఆ వ్యక్తి మీ పతనానికి కారణభూతం అవుతారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీ జీవితంలో ఉన్న ఆ ఆరనే వ్యక్తులను ఒక్కసారి గమనించండి, ఇది అందరికీ వర్తించకపోవచ్చు, కానీ చాలామంది జీవితంలోనే ఇది జరిగి తీరుతుంది. మితిమీరిన అభిమానం, ప్రేమ చూపించే వారి పట్ల కొంచెం జాగ్రత్త. ముఖ్యంగా ఈరోజు మంచితనానికి విలువ లేదు. పిలిస్తే పలికే వారికి గౌరవం లేదు. మంచితనాన్ని వాడుకుంటున్నారని మీకు అనిపించిన మరుక్షణమే వారిని మీ జీవితంలో నుంచి దూరంగా పెట్టండి. ఇలా దూరంగా పెట్టడం వలన మీరు కాస్తంత బల బాధపడవచ్చు. తాత్కాలిక బాధ అది. భవిష్యత్తులో జరగబోయే అతిపెద్ద నష్టం నుంచి, అవమానం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వారు అవుతారు. గుర్తుపెట్టుకోండి, సింహం ఎప్పుడు ఒంటరిగానే వెళ్తుంది, గుంపులుగా కాదు. మీకు ఎవరి సహాయం అవసరం లేదు. మీకు తోడుగా భగవంతుడు ఉన్నాడు. కాబట్టి మిమ్మల్ని వాడుకొని వదిలేసే ఇలాంటి నకిలీ బంధాలకు, స్నేహాలకు దూరంగా ఉండడమే శ్రేయస్కరం. ఇక ఈ రాశి జాతకులైన మీరు జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు అధిగమించి విజయం వైపు పయనించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు కూడా ఇక్కడ చెప్పాలనుకుంటున్నాము. ఈ పరిహారాలు శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించండి. గ్రహాల అనుకూలత మరింతగా పొందవచ్చు. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడి ప్రశాంత జీవితాన్ని గడపవచ్చు. ఈ రాశి వారు తరచుగా మనసుకు ఒత్తిడికి, ఆందోళనకు, అనవసరమైన భయ భయాలకు గురి అవుతుంటారు. ఇందులో నుంచి బయటపడడానికి ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి జలాభిషేకం లేదా పాలాభిషేకం చేయడం ఉత్తమం. శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు, భయాలు దూరం అయిపోతాయి. వీటిని అధిగమించడానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. కనకధార సూత్రాన్ని పఠించండి. పేదవారికి, ముఖ్యంగా మహిళలకు మీ శక్తి కొలది ఎర్రని వస్త్రాలు లేదా ఎర్రని పండ్లు దానం చేయండి. లక్ష్మీ కటాక్షం లభించి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. జై శ్రీరామ్ అని కామెంట్.